ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి సాటర్డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా మేమైతే పండగ ఉంది కదా ఫ్రెండ్స్, నాగుల చవితి పండగ, బయటికి షాపింగ్ అయితే వెళ్ళాలని బయలుదేరామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా షూట్ చేద్దాం అనుకున్నా కానీ టైం సరిపోవట్లేదు ఫ్రెండ్స్ అసలు. అందుకనేసి ఒక చిన్న కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసి చిన్న వీడియో అయితే చేశాను అనమాట. చూడండి, మేమైతే వెళ్తూ ఉన్నాము షాప్కి. మా వారు ఇంకా తొందరగా వచ్చేసారనమాట ఆ రోజైతే, అందుకని ఇంకా షాప్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే సంజీవ్ నగర్ గేట్ ఫ్రెండ్స్, నంద్యాలలో ఉన్నటువంటి సంజీవ్ నగర్ సర్కిల్ అనమాట ఇదైతే. ఇంకా మేము వచ్చేసి చీరల సుబ్బయ్య షాపింగ్ మాల్ దగ్గర శారీస్ అయితే కొన్నాను. కొన్న తర్వాత ఇంకా మా పిల్లలు పానీపూరి తింటామంటే తినిపించుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, వస్తూ వస్తూ ఇంకా దారిలో అయితే ఏం షూట్ చేయలేదులేండి, ఇంటికి వచ్చిన తర్వాత చూపెడదామనేసి. ఇంకా పండగ కదా, కొత్త కొబ్బరి, నువ్వులు, అలాగే ఊదిబత్తీలు ఇలా పెద్ద ప్యాకెట్ తెచ్చుకుంటాను అనమాట నేను. దీంట్లో అయితే చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, మనకి ఇంకా రోజు పూజ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అనేసి ఒక పెద్ద ప్యాకెట్ అయితే తెచ్చుకుంటాను. అలాగే గంధం పొడి, పూలు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా బెల్లము అన్నీ తెచ్చుకున్నాను. అలాగే శారీస్ కూడా తెచ్చాను. చూడండి, శారీస్ అయితే నాకు మా ఆడపడుచుకు అనమాట. ఇదైతే పండగ రోజు నేను పెట్టుకోవడానికి ఒక శారీ, మా ఆడపడుచుకు మేము శ్రావణ మాసంలో పసుపు కుంకుమ ఇస్తామన్నమాట. ఇంకా అందుకోసమని ఇంకా శారీస్ అయితే రెండు ఒకటే శారీ బాగుంటుందని ఇద్దరికి ఒకటే మోడల్ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇంకా నాదైతే లైట్ ఆరెంజ్ కలర్లో ఉన్నది నాది, ఈ గ్రీన్ కలర్దేమో మా ఆడపడుచుకు అనమాట. చూడండి, ఈ రెండు శారీస్ అయితే పదమూడు వందలు అయితే పడినాయి ఫ్రెండ్స్. ఇక్కడ చీరల సుబ్బయ్య షాపింగ్ మాల్లో తెచ్చాను అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఉగాది అప్పుడు కూడా తెచ్చాను అక్కడనే, ఇప్పుడు కూడా అక్కడే తెచ్చాను అనమాట. ఇంకా ఈ శారీస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా పండగ ఉంది కదా ఫ్రెండ్స్, అన్ని పనులు ఒకదాని పని తర్వాత ఒక పనులు అనమాట. ఇండ్లు క్లీనింగ్ అయిపోయింది, ఇంకా సరుకులు తెచ్చుకోవడం అయిపోయింది. ఇంకా అలాగే శారీస్ కూడా తెచ్చాను అనమాట. ముందే తెచ్చి పెట్టుకుంటే మేలు అనేసి ఇంకా పూలు అవి కూడా తెచ్చి పెట్టుకున్నాను, పండ్లు అవి. మళ్ళీ పండగ ముందు రోజు వెళ్ళామనుకోండి ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి కదా, అందుకోసమని ఒకరోజు ముందే తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా పూలు అవి మనకేం పాడవవు కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, నైట్ అయితే డిన్నర్కి మార్న్ ఆఫ్టర్నూన్ అయితే సొరకాయ కర్రీ చేశాను అనమాట. ఇంకా డిన్నర్కి వచ్చేసి చపాతి చేద్దామని పిండి అయితే తడిపెట్టాను. రైస్ అయితే మిగిలిపోయింది ఫ్రెండ్స్, ఆ రైస్ ఇంకా సరిపోద్ది అనమాట. ఇంకా చపాతి పిండి తడిపెట్టిన తర్వాత జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. జ్యూస్ ప్రిపేర్ చేసి ఇంకా చపాతీలు అయితే రుద్ది కాల్చాలన్నమాట. చూడండి, యాపిల్, బీట్రూట్, క్యారెట్. ఇంకా యాపిల్ అయితే కొంచెం కాస్ట్ తగ్గాయి ఫ్రెండ్స్, కానీ ఇంకా పిండి పిండిగా లేవన్నమాట, కొంచెం గట్టిగా ఉన్నాయి యాపిల్స్ అయితే వన్ ఫిఫ్టీకి వచ్చాయి. అలాగే ఇంకా దానిమ్మ పళ్ళు అయితే కేజీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా కొత్త కొబ్బరి అయితే చాలా రేట్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, కేజీ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు అంట కొత్త కొబ్బరి అయితే, బళ్ళారి కొబ్బరి అనమాట.
చూడండి, జ్యూస్ చేసి పెట్టిన తర్వాత ఇంకెప్పుడైతే చపాతీలు కాలుస్తున్నాను అనమాట రుద్ది. ఇంకా నేనైతే రుద్ది పెట్టుకొని కాలుస్తాను ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ రుద్దుకుంటూ కాల్చుకుంటూ చేయలేను కదా, మాకు గ్యాస్ అరుగు చిన్నగా ఉంటుంది అనమాట. ఇంకా అరుగు మీద రుద్దడానికి వీలవ్వదు, అందుకని కింద పెట్టుకొని రుద్దుకున్న తర్వాత కాలుస్తాను అనమాట చపాతీలు అయితే. ఇంకా పిల్లలకైతే తినిపించాలన్నమాట. చపాతీలు చేసిన తర్వాత వాళ్ళకి తినిపించేసాను ఫ్రెండ్స్. చిన్న తినిపించిన తర్వాత ఇంకా పూలు తెచ్చాను కదా, మల్లెపూలు, ఇంకా అవైతే అల్లుకుంటున్నాను అనమాట ఇప్పుడైతే. ఇంకా అల్లి పెట్టేసుకుంటే ఇంకా మరుసటి రోజు కొంచెం పనులు తక్కువ అవుతాయి కదా, అందుకనే ఇలా ముందుగా ప్రీ ప్లానింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇదే ఫ్రెండ్స్ చిన్న వ్లాగ్ అయితే. నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సప్ సపోర్ట్ చేయండి friends. Bye bye, thanks for watching.